హాయ్ అండి, హాయ్, నమస్తే, బాగున్నారా? లైవ్కి వచ్చిర్రు. హాయ్, నమస్తే, బాగున్నారా? మేము బాగున్నాము, మీరు బాగున్నారా?
హాయ్ అండి, హాయ్, నమస్తే. ఇరవై ఐదు మంది లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. అంత బాగున్నారా? అంత మంచిగా ఉన్నారా? హాయ్ అండి, హాయ్.
ఏమైందండి?
ముప్పై నాలుగు మంది లైవ్ చూస్తున్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఏంటండి, ఏమైంది?
హాయ్ అందరికి, అందరు బాగున్నారా? హాయ్, నమస్తే అందరికీ. ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? ఏం చేస్తుర్రు?
అంటే హార్ట్ అటాక్ వచ్చినట్టుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి.
అంత బాగున్నారా? హాయ్, నమస్తే, నమస్తే. హాయ్, అంత బాగున్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఇదేంటి కుడికన్ను ఎదురుతుంది? మగవాళ్ళకి ఎడమ కన్ను అదిరినట్టు ఆడవాళ్ళకి కుడి కన్ను అదిరిందంటే ఏదో చెడు జరుగుతుందని
హాయ్ అండి, హాయ్. హిందీలో పెట్టారు, మాకు హిందీ రాదు
ఇదేంటి ఇలా అదురుతుంది?
కానీ హాయ్.
కొంపదీసి అమ్మకి ఏమైనా చెడు జరుగుతుందా?
హాయ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చెడు జరుగుతుందని నా మనసు
పదహారు మంది లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి, తెలుగులో పెట్టండి అర్థమైతే. నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. తెలుగులో పెట్టండి చదువుతా మీ పేరు. హిందీ రాదు నాకు, హిందీ నీయే, ఓన్లీ తెలుగు ఆతే, హిందీ నీయే,
ఒక్క నిమిషం సార్.
హిందీ నీయే చోటు, హిందీ నీయే.
కాదు సార్, కిడ్నాప్ చేస్తున్నప్పుడు నన్ను పిడిగుద్దులు గుద్దింది సార్.
తెలుగు తెలుగు మే కామెంట్ బోలో,
నేను కూడా అలా పిడిగుద్దులు గుద్దితే
తెలుగు మే కామెంట్ బోలో చోటు.
ఉండాలి సార్.
హాయ్ చోటు, బాగుర్రా? హాయ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పద్నాలుగు మంది ఉన్నారు లైవ్లో.
సపోర్ట్ చేయండి, మద్దతు మద్దతు ఇవ్వండి నాకు.
కొడుకు నేనే అన్న విషయం దానికి తెలియాలి కదా. ఓపెన్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. హాయ్, లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. పదిహేడు మంది ఉన్నారు లైన్లో, లైక్ చేయొచ్చు కదా, లైక్ కామెంట్స్.
క్షమించండమ్మా.
నేను కావాలని కిడ్నాప్ చేశాను సార్, కానీ ఆ కేసులోకి నాగబాబు ఎలా వచ్చారో నాకు తెలియదు సార్.
నేను చెప్తాను.
హాయ్ అండి, హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు, ఏం కథ? లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అందమైన కలల ప్రపంచంలో ఆడపిల్ల
ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తారు లైవ్, కామెంట్ చేయండి.
ఆపండి పెళ్లి, ఆపండి పెళ్లి.
Thank you అండి, టూ లైక్ ఇచ్చారు. కామెంట్ చేయండి, ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అర్థమవుతుంది కదా ఎక్కడి నుంచి చూస్తారు అనేది. కానీ కామెంట్ తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో పెట్టకండి, నాకు ఇంగ్లీష్ రాదు. తెలుగులో పెట్టండి కామెంట్.
పాలు కాదు, మెదడుకు బలమైనది.
తెలుగులో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
పిల్లలకి ముఖ్యమైనది రోజు వంటలో వేసుకునేది.
సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
మెదడుకు బలమైనది. అందుకే ఇందులో అయోడిన్ ఉంది. అయోడిన్
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి.
ఇలా ఉండాలి.
షేక్
చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాత ఏమో వేడి పదార్థాలు అంటే వేడి టీ నేను తాగలేకపోయాను. సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
థర్టీ ఫోర్ బై టూకి వచ్చింది, తగ్గిపోయారండి లైవ్
ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు
చూసేవాళ్ళు తొందరగా వెళ్ళిపోయారండి.
కానీ కూడా బాగుంది. పాత బొట్లతో పోలిస్తే కొత్త బొట్లెట్ వరకు తయారైంది.
లైక్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
ఇది నడుస్తుంది కనిపించకుండా రెండు గంటల తర్వాత వరకు.
సపోర్ట్ చేయండి.
మళ్ళీ కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇక్కడ లిక్విడ్ మల్టీ ప్యాక్ కేవలం ఇరవై ఐదు రూపాయలకి.
ఇది ఫ్లో క్లీనర్ కాదు. ఫ్లో క్లీనింగ్ ఎందుకు చేస్తుంది? వరకు నువ్వు ఏమీ చేయలేదు.
లైజాల్ చూసాను ఉందిగా. లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి.
మేము టెస్ట్ చేస్తుంటాం.
జ్యూస్ సంపదలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది. సాధారణ క్లీనర్తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత. పదింతలు క్రిములను చంపి నిలుస్తుంది మూడు రెట్లు. అవ్వండి స్మార్ట్ లైజాల్ స్టార్ట్ లో. బేబీ.
హాయ్ అండి, ఏం చేస్తారు?
నిర్మా అడ్వాన్స్ మొండి మరకలని మురికిని అన్నింటినీ వదులుతుంది.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అవును, కానీ ఇది నువ్వెందుకు చెప్తున్నావు?
ఏం చేస్తారు? కామెంట్ చేయండి.
నిర్మా అడ్వాన్స్ యొక్క మైక్రోఫైబర్ తక్కువ మరకల తేడా తెలుసా?
ఎక్కడ నుండి ఎక్కడ నుండి చూస్తారు లైవ్?
నిర్మా అడ్వాన్స్
వినండి, ఒక మంచి ఇన్సూరెన్స్
ఎక్కడ
ఒక మంచి
పాలసీ.
నుండి చూస్తారో కామెంట్ చేయండి.
ఇన్సూరెన్స్ పాలసీ
కామెంట్ తెలుగులో చేయండి,
ఒక మంచి పాలసీ.
నాకు ఇంగ్లీష్ హిందీ రాదు, తెలుగులో చేయండి కామెంటు.
పద ఎల్ఐసి యొక్క జీవనోత్సవ పాలసీనే తీసుకుందాం.
నేను కూడా మీకు అదే చెప్తున్నాను. ఎల్ఐసి యొక్క జీవన్ ఉత్సవ్.
లైఫ్ టైం సెలబ్రేషన్ చేసుకోండి. ఎల్ఐసి యొక్క జీవనోత్సవంతో ఫ్యూచర్ సెట్ అవుతుంది.